మీడియా మిత్రులందరికీ పేరు పేరున నేను నమస్కారాలు చెప్పుకున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము, మొన్న అంటే ఒక 3 రోజుల కింద, 2 రోజుల కింద బీజేపీ నాయకులు బైపాస్ దగ్గర పోయి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఈరోజు ప్రజలు కూడా కొన్ని వాస్తవాలు తెలాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ ముందుకు వచ్చాం మేము. అంతేగాని వాళ్ళు ఏదో బీజేపీ వాళ్ళు నాయకులు ఇచ్చారని చెప్పి మనం రావట్లే. కానీ కొన్ని విషయాలు అంటే బైపాస్ గురించి ప్రజలకు తెలాల, విషయాలు ఏమనేది వాస్తవాలు తెలాలి కాబట్టి ఈ రోజు మేము ప్రెస్ మీట్ ముందు వచ్చినాను. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారు, 2018లోనే మళ్ళీ బైపాస్ స్టార్ట్ అయ్యిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము చెప్తున్నాం, అయ్యా 2018లో అది బైపాస్ స్టార్ట్ కాలేదు, మరి మీరు తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో అర్థం కాలే. ఆ రోజు ఏం జరిగిందంటే, అంటే హిస్టరీ చెప్తాను దాని బైపాస్ గురించి ఏమనేది. 2004లో ఎప్పుడైతే సీఎం రాజశేఖర్ గారు సీఎం అయిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యే సాయిరెడ్డి గారు 2004లో ఉన్నారు. అప్పట్లో ఆదోని ట్రాఫిక్ ఇబ్బంది అని చెప్పి ఆ రోజు మనం ప్రపోజల్ పంపించినాం. ఎవరు, సాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో రాజశేఖర్ గారు సీఎం ఉన్నప్పుడు. అప్పుడు అయ్యింది ఏం బైపాస్లు, ఎమ్మిగనూరు టు ఆస్పరి అయింది, తర్వాత ఆలూరు టు సిరుగుపైన. అప్పుడు అదే స్టేట్ హైవే, it's not a national highway. ఒకసారి బాగా ప్రజలు కూడా మధ్య పెట్టుకోలేదు, ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు స్టార్ట్ అయింది ఎప్పుడు, అది 2004లో. తర్వాత ఏం జరిగింది, 2009లో రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత, మరి 2009లో మనం ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత సాయిరెడ్డి ఆ బైపాస్ గురించి ఎవరు మాట్లాడలే. అప్పుడు గెలిచింది ఎవరు, 2009లో మీనాక్షి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అప్పుడు కూడా ఎవరు దాని గురించి ఆలోచన చేయలే. తర్వాత 2014, 2019లో మళ్ళా ఎవరు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, అంటే స్టేట్ విడిపోయిన తర్వాత అతను సీఎంగా అయినారు. పోనీ అప్పుడన్నా ఏదైనా ఆదోని గురించి బైపాస్ గురించి ఆలోచన చేస్తారు అంటే అది ఒక్క బిట్టే, ఆస్పరి టు ఆలూరు బిట్టు ఏదైనా చేస్తారా చేస్తారా అని చెప్పి ఆలోచన చేసినాం. కానీ అప్పుడు కూడా కాలే. తర్వాత ఎప్పుడైతే 2019లో వైఎస్ జగన్మోహన్ గారు సీఎం అయిన తర్వాత ఇక్కడ ఆదోని ప్రజలు సాయిరెడ్డి గారిని గెలుచుకున్న తర్వాత దాన్ని కంపల్సరీ చేయాలా చేయాలని చెప్పి పట్టుదలతో సాయిరెడ్డి గారు ఏం చేశాడు, అప్పట్లో స్టేట్ హైవేనే ఫస్ట్ మేము ప్రపోజ్ చేసింది. స్టేట్ హైవేలో ఏ ప్రాబ్లం వచ్చింది ఏమో, ఇప్పుడు విట్టా రమేష్ గారి ల్యాండ్ లో 2 బైపాస్లు పడినాయి, అంటే 2 రేట్ వరకు పడినాయి. అప్పుడు గతంలో 2014, 2019లో కూటమి ప్రభుత్వం, అంటే కూటమి కాదు అప్పుడు టీడీపీ ప్రభుత్వం, అప్పుడు విట్టా రమేష్ గారు పిల్లంపించి, అవునా నువ్వు కోర్టుకు పోయినావు, ఆ కోర్టులో నువ్వు కేసు తీసేసుకుంటే మళ్ళీ ఆ బిట్టు కలుపుతామని చెప్పి ఎవరన్నా ఒకరన్నా ఆలోచన చేసినారా? అప్పుడు ప్రభుత్వం చేయలే. ఎప్పుడైతే 2019, 2024లో సాయిరెడ్డి గెలిచిన తర్వాత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత దాన్ని మనం ఆలోచన చేసినాం. ఎట్టనా చేసి నా పీరియడ్ లో ఆస్పరి టు ఆలూరు కలపాలని చెప్పి ఆ బిట్టు ఏదైతే మిగిలిందో దాన్ని కలపాలని చెప్పి శతవిధాల మన రాష్ట్ర మన సాయిప్రసాద్ గారు ప్రయత్నం చేస్తూ ఇప్పుడు ఏవైతే ఉన్నారో బీజేపీ నాయకుడు విట్టా రమేష్ గారు కూడా బీజేపీ నాయకుడు, ఇప్పుడు ప్రస్తుత నాయకుడు, అతన్ని బిల్లంపించి, అయ్యా నువ్వు కేసు పెట్టినావు, ఆ కేసు తీసేస్తే స్టేట్ హైవే ఫార్మేషన్ అని చెప్పి అప్పుడు.